మా ఇద్దరు బావలకి రెండు వందల యాభై రెండు వందల యాభై.
మరి వారి యొక్క బావగారిగా భా భావించేటటువంటి గురు సమానులైనటువంటి BODDU VENKATA RAO గారిని, మరి మా వాయిద్య సహకారం అందించినటువంటి గాజులపల్లి కృష్ణమనాయుడు గారిని కూడా, వారి ఇరువురిని కూడా అభినందిస్తూ ఇద్దరు బావలకి రెండు వందల యాభై రూపాయలు చొప్పున ఐదు వందల రూపాయలు చదివించున్నారు. వారికి మా ఇరువురు తరపున కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
వీరికి ఒక రెండు వందల రూపాయలు అబ్బాయి గారు, వీరికి కూడా రెండు వందల రూపాయలు చదివించండి.
అట్లాగే డోలక్ వాయిద్య సహకారుడైనటువంటి
ఇక్కడ కళాకారులు ఉంటారు, కళాభిమానులు ఉంటారు, కళని రసాస్వాదనతో అలరించే వాళ్ళు ఉంటారు. కాబట్టి
అన్నిటికంటే ముందుగా కళామ తల్లికి సేవ చేస్తూ ఆ తరాన్ని, ఆ రంగస్థల తరాన్ని ముందుకు తీసుకెళ్లేటటువంటి పౌరులు కూడా ఉంటారు. సో ఇక్కడ మన ముందు సో వాళ్ళందరూ కూడా మరొక్కసారి గట్టిగా చప్పట్లు కొట్టి thank you so much తెలియజేసేద్దాం.
thank you, thank you so much అండి.
thank you.
Thank you so much Satya గారు.
Over to Satya, over to Venkat గారు స్టేజ్ మీదకి రాబోతున్నారు. వారికి వాయిద్య సహకారం అందించే వాళ్ళు గొప్ప వాళ్ళు ఉన్నారు, అలాగే చూసే వాళ్ళల్లో కూడా చాలా గొప్ప వాళ్ళు ఉన్నారు. కాబట్టి మీ ముందు మేము చాలా చిన్న అయినప్పటికీ స్నేహాలయ ఆర్ట్స్ రావి నాంచార్య ట్రస్ట్ సంయుక్త ఆధ్వర్యంలో ఈరోజు ఒక మహానుభావుడికి, అంటే నట వారసత్వ సంపదను పుణికిపుచ్చుకున్నటువంటి ఆచంట వెంకటరత్న నాయుడు గారి కుమారుడు ఆచంట బాలాజీ నాయుడు గారికి విశ్వవిఖ్యాత నట సార్వభౌమ డాక్టర్ పద్మశ్రీ నందమూరి తారక రామారావు గారి అవార్డు ఇవ్వడం అంటే నిజంగా అద్భుతం. ఎందుకంటే తండ్రి గారు కళాభావాన్ని ప్రత్యక్షంగా నందమూరి